ఓం హిరణ్యపాత్రం
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ముందుగా ఫ్యాక్ట్ టీవీ ప్రేక్షకులందరికీ శ్రావణ వరలక్ష్మి వ్రత పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, జగజ్జనని జగన్మాత ఆది పరాశక్తి స్వరూపమైనటువంటి మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణైనటువంటి సాక్షాత్తు ఇంద్రకీలాద్రి కనకదుర్గావతార స్వరూపమైనటువంటి కొలహాపూర్ మహాలక్ష్మి అవతార స్వరూపమైనటువంటి అష్టాదశ శక్తి పీఠ స్వరూపమైనటువంటి అంబికాదేవి అమ్మవారి ఆశీస్సులు అందరికీ కూడా కలిగి అందరికీ కూడా సుఖశాంతులతో, ఆయురారోగ్యములతో, అష్టైశ్వర్యములతో, భోగభాగ్యములతో, సిరి సంపదలతో, సత్సంతాన సౌభాగ్య వృద్ధులతో తులతోగాలని అందరికీ ఆ వరాలిచ్చేటువంటి లక్ష్మి వరలక్ష్మీదేవి కటాక్షము అందరికీ కూడా కలిగి సుఖశాంతులతో ఉండాలని ఆశీర్వదిస్తూ, స్త్రీలకి ముఖ్యంగా ముత్తైదువులకి అత్యంత పరమ పవిత్రమైనటువంటి రోజు శుభశ్రావణ మాసము పూర్ణిమ ముందుగా వచ్చేటువంటి శుక్రవారం. అమ్మవారికి ఎన్ని నోములు ఉన్నప్పటికీ, ఎన్ని వ్రతాలు ఉన్నప్పటికీ, ఎన్ని పూజలు, ఎన్ని పునస్కారములు, ఎన్ని దానములు ధర్మములు ఉన్నప్పటికీ కూడా శ్రావణ మాసంలో పూర్ణిమ ముందుగా వచ్చే శుక్రవారం వస్తుంది అంటే చాలు. అసలు ఎప్పుడెప్పుడు శ్రావణ మాసం వస్తుందా, ఎప్పుడెప్పుడు శ్రావణ మాసం ముందుగా వచ్చేటువంటి పూర్ణిమ ముందుగా వచ్చేటువంటి శుక్రవారం వస్తుందా, శుక్రవారం మన మన గృహాల యందు, దేవాలయాల యందు అమ్మవారిని మన శక్తి కొలది ఏ విధంగా సేవిద్దామా, సేవించి అర్చించి దర్శించి తరిద్దామా అని చెప్పి ప్రతి ఒక్క స్త్రీ కూడా తహతహలాడుతూ ఉంటుంది. సాక్షాత్తు అమ్మవారే సెలవిచ్చింది చారుమతి అనేటువంటి ఒక బ్రాహ్మణ స్త్రీకి. అందరికీ తెలిసిన వృత్తాంతమే. లక్ష్మి మన ఇంట స్థిరంగా ఉండాలి అంటే ముందుగా మనం ఎలా ఆ ఇంట్లో ఉండేటువంటి ఆడపడుచు కానీ, అక్క చెల్లెలు కానీ, తోబుట్టువులు కంటపడి నీళ్లు పెట్టకుండా సంతోషంగా ఉన్న దాంట్లో తృప్తి చెంది సుఖంగా ఎవరైతే ఏ ఇంటైతే ఆ స్త్రీమూర్తి గౌరవింపబడుతుందో, పూజింపబడుతుందో ఆ ఇల్లు సుఖశాంతులతో ఉంటుందని చెప్పి మనకి శాస్త్రవచనం. అటువంటి ఇల్లు సకల సౌభాగ్యములతో కూడా తొలతూగుతుంది, అష్టైశ్వర్యములతో తొలతూగుతుంది, సుఖశాంతులతో తొలతూగుతుంది. చక్కగా తెల్లవారుజామునే సూర్యోదయం ముందుగానే నిద్రలేచి కాలకృత్యములన్నీ కూడా నెరవేర్చుకొని ఉతికి ఆరవేసిన వస్త్రములు కానీ, నూతన వస్త్రములు కానీ, పట్టు వస్త్రములు కానీ ధరించి తెల్లవారుజామునే ఇంటిల్లి పాది కూడా ఈ వ్రతము చేయడానికి సిద్ధంగా ఉండాలి. అటువంటి గొప్ప విశేషమైనటువంటి వరాలిచ్చేటువంటి లక్ష్మి యొక్క వ్రత వైభవమే ఈ వరలక్ష్మి వ్రతము.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. సూక్ష్మంగా ఈ వరలక్ష్మి వ్రత విధానము మనం తెలుసుకున్నట్టయితే కనుక ముందుగా మన గృహముల యందు గాని దేవాలయమందు గాని వ్రతము చేసే ప్రదేశాన్ని గోమయముతో శుద్ధి చేసి చక్కటి మండపాన్ని కానీ పీఠాన్ని కానీ చతురస్ర పీఠాన్ని కానీ ఏర్పాటు చేసి తెల్లటి వస్త్రము పరిచి దాని మీద సేరుంపావు బియ్యం, చక్కటి బియ్యం సేరుంపావు బియ్యం పోసి ఆదో పూజ్యో గణాధిప. మనం ఏ కార్యక్రమాన్ని తలపెట్టినా సంకల్పించినా ముందుగా హరిద్రా గణపతి పూజ చేయకుండా ఏ పూజ మనం చేయము కాబట్టి అది ముందుగా హరిద్రా గణపతిని తయారు చేసి ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం మనాయకైకనాయకం వినాశితే భతేత్యకం నతా శుభాసునాశకం నమామితం వినాయకం అంటూ గణపతిని ధ్యానించి గణపతికి షోడశోపచారములతో పూజించి ధూపదీప నైవేద్యాలు సమర్పణ చేసి మంగళహారతులు ఇచ్చిన పిదప మనం మన ఇంట్లో కానీ మన దేవాలయమందు కానీ లక్ష్మీదేవిని చక్కగా తీర్చిదిద్దుకున్నటకు పూర్వకాలంలో చక్కటి కొబ్బరి బండాన్ని చక్కగా కొబ్బరి బండానికి కళ్ళు, ముక్కు, నోరు, కనురెప్పలు, చిరుమందహాసముతో చక్కగా అమ్మవారిని చక్కగా అలంకారం చేసి మన ఇంట నిజంగా వైకుంఠము నుంచి లక్ష్మీదేవి భూమికి దిగి వచ్చి మన గృహమునందు కొలువు తీరిందా అన్నట్లుగా అమ్మవారిని చక్కగా తీర్చిదిద్ది జడగంటలు వేసి, పువ్వుల మాలలు వేసి, చక్క చేతి నిండా గాజులు వేసి, కాళ్ళకి పట్టీలు వేసి, నడుముకి వడ్డానాలు ధరింపచేసి అమ్మవారిని చూసి మురిసిపోతూ ఆనందిస్తూ మనం అర్చనకి సిద్ధపడతాం. అటువంటి అమ్మవారిని కలస రూపంలో కానీ లేదా చిత్రపటము రూపంలో కానీ చక్కగా తీర్చిదిద్దుకొని గణపతి పూజ అనంతరం కలశ స్థాపన చేసుకొని మన మన గృహంలో ఉన్నటువంటి బంగారాన్ని కూడా అమ్మవారికి గాజులో లేదంటే కనుక హారములో ఏవైతే ఉంటాయో ఆ బంగారు వస్తువులని అమ్మవారికి చక్కగా ధరింపచేసి చక్కగా అమ్మవారిని ఆవాహన చేసి షోడశోపచారాలతో పూజ చేసి అమ్మవారి యొక్క వ్రత కథను చక్కగా శ్రద్ధగా చదువుకొని ఆ కథాక్షతలు శిరస్సును కనుక ధరించి మన శక్తి కొలది అమ్మకి పాయసాన్నము లేదా పరమాన్నము లేదా చిత్రాన్నము, పులిహోర కానీ కట్టుపొంగలు కానీ లేదా భక్ష్య భోజ్యములు కానీ గారులు కానీ అప్పాలు కానీ పూర్ణములు కానీ మన శక్తి కొలది అమ్మవారికి నివేదన చేసి, అమ్మా తల్లి జగన్మాత ఆది పరాశక్తి స్వరూపిణి వరాలిచ్చేటువంటి లక్ష్మి వరలక్ష్మీదేవి మమ్మలను మా కుటుంబాన్ని ఎల్లవేళలా కాపాడి రక్షించి మాకు అందరికీ ఆయుర ఆరోగ్యములను అష్టైశ్వర్యమును భోగభాగ్యమును ప్రసాదించు తల్లి మా గృహమునందు కానీ అసలు ఎవ్వరికీ అనారోగ్య సమస్య దరి చేరకుండా చక్కగా సంపూర్ణ ఆరోగ్యంతో అష్టైశ్వర్యములు మాకు ప్రసాదించు తల్లి. ఎటువంటి ఆర్థిక సమస్యలు ఉన్నా, ఎటువంటి రుణ సమస్యలు ఉన్నా, ఎటువంటి మనస్పర్ధలు, చికాకులు అవన్నీ ఉన్నా అవన్నీ కూడా తొలగించి మా ఇంట స్థిర నివాసం ఏర్పరచుకొని సుఖశాంతులు ప్రసాదించమ్మా అంటూ అమ్మవారిని భక్తితో వేడుకునేటువంటి గొప్ప వ్రతకల్పమే, సూక్ష్మంలో మోక్షాన్ని ప్రసాదించేటువంటి వ్రతకల్పమే ఈ వరలక్ష్మీ వ్రతము. వ్రత కథలో భాగంగా మరి కుండినము అనేటువంటి పట్టణములో చారుమతి అనేటువంటి ఒక బ్రాహ్మణ స్త్రీ, ఆవిడ ఎంతో పరమభక్తురాలు. పతియే ప్రత్యక్ష దైవం కింద భావించి నిత్యము పతి సేవలు చేస్తూ, అత్తమామలను కన్న తల్లిదండ్రి వలె భావించి అత్తమామల సేవ చేస్తూ, ఇల్లే దేవాలయం కింద భావించి ఇల్లంతా కూడా చక్కగా శుభ్రపరుచుకుంటూ ఎప్పటికప్పుడు చక్కగా ఆరు బయట చక్కగా రంగవల్లులు తీర్చిదిద్ది ఆ ఇంట ఉండేటువంటి పాడి పశువు పంట ఇవన్నీ కూడా చక్కగా సమృద్ధిగా చక్కగా శుద్ధిగా ఉంచుకొని ప్రతినిత్యము కూడా తులసి ఆరాధన చేస్తూ, తులసి కోటకు పూజ చేస్తూ, తులసి కోట వద్ద దీపాలు పెడుతూ చక్కగా ప్రదక్షిణములు గావించి పతియే ప్రత్యక్ష దైవం కింద భావించి లేచి లేవనగ వెంటనే ముందుగా పతిపాదములకు నమస్కరించి అత్తమామలకు నమస్కరించి తాను చేసేటువంటి ఏ పని ఏ సంకల్పమైనా ముందుగా తన భర్తకి చెప్పి భర్త యొక్క అనుమతి తీసుకుని అత్తమామల యొక్క అనుమతి తీసుకుని ఆ పని చేస్తూ వారికి ఇష్టమైన ఏవేవి పదార్థాలు ఉంటాయో ఆ పదార్థాలన్నీ కూడా చక్కగా వంట వార్పు వండి వడ్డించి చక్కగా అలాగా గృహస్థాశ్రమ ధర్మాన్ని చక్కగా నిర్వర్తించడమే కాకుండా తాను మటుకే కాకుండా అందరూ బాగుండాలనేటువంటి సత్సంకల్పంతో అందరినీ తమ ఇంటికి పిలుచుకుని వచ్చి లలితా సహస్రనామము ఇలా స్తోత్రములు, అమ్మవారికి ప్రీతిగల స్తోత్రములు పారాయణ చేస్తూ అందరికీ వాయినాలు దానమిస్తూ నానబెట్టేటువంటి శనగలు, పసుపు, కుంకుమ, గాజులు, రవికల వస్త్రము, చీరలు, నగలు ఆ అమ్మ శక్తి కొలది అందరికీ కూడా వారి ఇంటికి పిలిచి ఆహ్వానించి సువాసిని పూజ చేసి చక్కగా భక్తితో సువాసిని పూజ చేసి అందరికీ కూడా దక్షిణ తాంబూలాలతో సత్కరించి బ్రాహ్మణోత్తములను పూజించి బ్రాహ్మణోత్తములకు చక్కగా దక్షిణ తాంబూలాలు ఇచ్చు బీదలకు కూడా దాన ధర్మాదులు చేస్తూ తన యొక్క గృహస్థాశ్రమ ధర్మాన్ని చక్కగా నిర్వర్తిస్తూ ముందుకు సాగేది ఆ చారుమతి అనేటువంటి అమ్మాయి. ఎప్పుడైతే ఆ రకంగా పరమేశ్వరకు ప్రీతిగా, పార్వతీదేవికి ప్రీతిగా తన యొక్క గృహాన్ని, ఇంట్లో కుటుంబ సభ్యులని ఎప్పుడైతే ఆ రకంగా చక్కగా చూసుకున్నదో, అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలనేటువంటి సత్సంకల్పంతో నిష్కల్మషంగా భగవంతుని పూజించిందో ఆ జగజ్జనని జగన్మాత మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి అయి మహాలక్ష్మీదేవిగా ఒకానొక నాడు ఆమె స్వప్నాన సాక్షాత్కరించింది అమ్మవారు.
అమ్మవారు సాక్షాత్కరించగానే ఈ చారుమతి తన యొక్క ఆనంద బాష్పాలతో ఆ తల్లి పాదాలు కడిగింది. జగజ్జనని జగన్మాత లోకపావని అమ్మా, నీ దర్శనార్థమే కదా ఏ స్త్రీ పూజలు చేసినా, పునస్కారములు చేసినా, దానములు చేసినా, ధర్మములు చేసినా, పుణ్యక్షేత్రాలు తీర్థయాత్రలు చేసినా చివరికి నీ దర్శన భాగ్యం కలగాలి, కైవల్యం పొందాలి, భగవంతుడి యొక్క సాక్షాత్కారం పొందాలని పరితపిస్తూ ఉంటుంది. ఎంత పని ఉన్నా, ఎన్ని కష్ట నష్టాలు సుఖములు ఉన్నా కూడా వాటిని కూడా భరించి ఓర్చుకుని తన యొక్క గృహస్థాశ్రమ ధర్మాన్ని, కుటుంబం యొక్క బాధ్యతను బుధస్కంధాల మీద వేసుకుని శ్రమ అనేది లేకుండా నిత్యము కూడా కుటుంబంలో యొక్క పనులన్నీ చేసుకుంటూ ముందుకు సాగుతుంది. అమ్మా తల్లి, నీ సాక్షాత్కారం నా యొక్క పూర్వజన్మ సుకృతం, నేను తరించాను అని చెప్పి అనేక అనేక విధములుగా అమ్మని యాదేవి సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు భ్రాంతి రూపేణ సంస్థిత నమస్తస్యే నమస్తస్యై నమస్తస్యే నమో నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే అనే అనేక అనేక స్తోత్రములు చేసి అమ్మని ఆనందింపజేసింది. తల్లి చారుమతి, నీ భక్తికి మెచ్చానమ్మా, నీ పాతివ్రత్య మహిమకి మహత్యానికి, నీ పాతివ్రత్య వ్రతానికి నేను మెచ్చి నేను అనుగ్రహించడానికి వచ్చాను. అనేక అనేక వరాలు ఇవ్వడానికి వచ్చినటువంటి వరలక్ష్మీదేవినమ్మా నేను అని చెప్పి చెప్పగానే ఏం వరం కావాలో కోరుకోమంది ఆ తల్లి. ఏముంటుందమ్మా తల్లి, తన సౌభాగ్యం నిండు నూరేళ్లు చల్లగా ఉండాలి, జీవించి ఉన్నంతకాలము సుమంగలిగా జీవించి అంత్యమున నీ సాన్నిధ్యం పొందేటువంటి అనుగ్రహించమ్మా అని తథాస్తు. కానీ అమ్మా, నీవు అన్నీ కూడా నీకు వరాలు ఇస్తాను, కానీ నీవు అవశ్యంగా చేయవలసిన కర్తవ్యం నీ మీద పెడుతున్నానమ్మా, తప్పక నిర్వర్తిస్తాను చెప్పమంది ఆ చారుమతి. తల్లి జగన్మాత, నీవు నిర్వర్తించబడేటువంటి కార్యాన్ని తక్షణము కూడా నేను శిరసా వహిస్తాను చెప్పమ్మా అనగానే, అమ్మా నాకు అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి మాసం శ్రావణ మాసం. శ్రవణ నక్షత్రం పూర్ణిమ గల మాసాన్ని శ్రావణ మాసమని, ఉత్తరాయణము నుంచి దక్షిణాయనం ప్రవేశించేటువంటి ఈ ఆషాఢ శ్రావణ భాద్రపద ఆశ్వీజ మాసములలో ఈ శ్రావణ మాసం నాకు అత్యంత ప్రీతిపాత్రమైనది. స్త్రీలు కోరిన వరాలు ఇచ్చేటువంటి లక్ష్మిగా వరలక్ష్మీదేవిగా అనుగ్రహిస్తానని, శ్రావణ పూర్ణిమ ముందుగా వచ్చేటువంటి శుక్రవారం నాడు నీవు నీతో పాటు అందరూ కూడా భక్తి శ్రద్ధలతో తమ తమ గృహాల యందు నన్ను కలశస్థాపన చేసి కలశస్థాపన పూర్వకంగా నన్ను ఎవరైతే అర్చిస్తారో సేవిస్తారో వారు కోరిన వరాలు ఇస్తానమ్మా అని చెప్పడమే కాకుండా నవసూత్రాన్ని ధరించి, అనగా చక్కగా దారపురీలతో 9 పోగులు వేసి 9 పుష్పాలు కానీ 5 పుష్పాలు కానీ 3 పుష్పాలు కానీ తుదకు ఒక పుష్పాన్నైనా చక్కగా ముడివేసి ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో గణపతి పూజ, అమ్మవారి కలశస్థాపన చేసుకొని షోడశోపచారాలతో పూజ చేసి ధూపదీప నైవేద్యాలు సమర్పణ చేసి మంగళహారతులు ఇచ్చి ఈ మహత్యాన్ని చదువుకునే ముందుగా ఆ తోరాన్ని బధ్నామి దక్షిణ హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రంచ సౌఖ్యంచ దేహి మే రమే అనేటువంటి శ్లోకాన్ని భక్తితో పఠిస్తూ ఆ యొక్క తోరాన్ని కుడి చేతికి కట్టుకుని ఈ వ్రత కథని, ఈ యొక్క మహత్యాన్ని చక్కగా చదువుకుని ఆ కథాక్షతలు ఎవరైతే శిరస్సును ధరించి నన్ను ప్రార్థిస్తారో, ముత్తైదువులను పూజిస్తారో, బ్రాహ్మణోత్తములను పూజిస్తారో వారు కోరిన వరాలు ఇస్తానమ్మా అని చెప్పి వ్రత విధానాన్ని కూడా చెప్పి స్వప్నాన అంతర్ధానమైపోయింది వరలక్ష్మీదేవి. వెంటనే ఉలిక్కుపడి లేచింది ఆ తల్లి. ముందుగా సమయం చూస్తే ప్రాతకాలం బ్రాహ్మీ ముహూర్తము. తనకు వచ్చిన స్వప్నాన్ని ముందుగా తన భర్తకి చెప్పి భర్త అనుమతి తీసుకుని, స్వామి ప్రణనాథ, వరాలిచ్చేటి వరలక్ష్మీదేవి స్వప్నాన్ని సాక్షాత్కరించి ఈ విధంగా వ్రత విధానాన్ని నాకు ఉపదేశం చేసిందని చెప్పి అవశ్యంగా చేసుకోమా, చాలా మంచిది, అంతకన్నా కావాల్సింది ఏముందని చెప్పి అనడం, అత్తమామలు కూడా అనుగ్రహించడం, అత్తమామలు కూడా ఆ అనుమతి ఇవ్వడం చేత తను అందరింటికి వెళ్ళి బొట్టు పెట్టి పిలిచి, అమ్మా శ్రావణ మాసం పూర్ణిమగా వచ్చే శుక్రవారం నాడు మా ఇంట వరలక్ష్మి నోము నోస్తున్నాను, మీరు కూడా వచ్చి నోముని చూచి నేను ఇచ్చేటువంటి వాయినాన్ని స్వీకరించి నన్ను ఆశీర్వదించండి అని చెప్పి అందరినీ కూడా పిలుచుకుని వచ్చింది. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసేటువంటి శుభ శ్రావణ పూర్ణిమ ముందుగా వచ్చే శుక్రవారం రానే వచ్చింది. అంగరంగ వైభవంగా ఆ చారుమతి తమ గృహమునందు వరలక్ష్మి వ్రతాన్ని నోచింది. గణపతి పూజ చేసింది, కలశస్థాపన చేసుకుంది, అమ్మవారికి షోడశోపచార పూజలు చేసింది, భక్ష్య భోజ్య చక్కగా నైవేద్యాలన్నీ కూడా సమర్పణ చేసి మంగళహారతులు ఇచ్చి తోరాన్ని కట్టుకొని వ్రత కథను చక్కగా చెప్పుకొని మంగళాక్షతలు ఆ కథాక్షత శిరస్సును ధరించి అమ్మవారికి మంగళహారతులు ఇచ్చి ఒక ప్రదక్షిణ చేయగానే కాలున గల్లు గల్లు అనేటువంటి గజ్జల శబ్దం వినబడింది. ఏమిటా అని చూస్తే బంగారు గజ్జలు. మరొక ప్రదక్షిణ చేయగానే నడుముకి వడ్డానాలు, సింగారాలు, సర్వాభరణాలు కూడా ప్రత్యక్షమయ్యాయి. ఇంకా మూడవ ప్రదక్షిణ చేయగానే రథ గజ తురగ పదాది సమూహం అంతా కూడా ఆరు బయట వీరి గురించి ఎదురు చూస్తున్నాయట. వీరా వారి వారి గృహాల నుంచి నడుచుకుంటూ వస్తే ఈ వనితలను మాతలందరినీ వారి గృహానికి తీసుకెళ్ళడానికి ఏనుగులు, గుర్రాలు, రథాలు వచ్చి ఉన్నాయట. అమ్మా చారుమతి, నీ యొక్క అదృష్టం మామూలు అదృష్టం కాదమ్మా, నువ్వు నిజంగా కారణ జన్మురాలు అమ్మా తల్లి. నీ యొక్క పుణ్యం అంటూ మాకు కూడా ఈ వ్రతం చేసేటువంటి వ్రతాన్ని చూచేటువంటి భాగ్యం కలిగించావు, నువ్వు భాగ్యశీలురాలు అమ్మా చారుమతి అని అనేక అనేక విధములుగా ఆ చారుమతిని కొనియాడారు. మరల వాళ్ళందరూ కూడా సర్వాభరణ భూషితులయ్యి చారుమతిని దీర్ఘ సుమంగళి భవాన్ని ఆశీర్వదించి, ఈ యొక్క వరం కంటే మించిన వరం ఏముంటుందమ్మా స్త్రీలకి? దీర్ఘ సుమంగళీ భవ, అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు, సత్సంతాన ప్రాప్తిరస్తు, అఖండ ఐశ్వర్యాభివృద్ధిరస్తు, అఖండ ఆరోగ్యత ప్రాప్తిరస్తు అని ఎవరికి వచ్చిన విధంగా చక్కగా మంగళాశాసనములు ఆశీర్వచనములు చక్కగా చేసి ముత్తైదువులందరూ వారి వారి ఇంటికి ఏనుగుల మీద, గుర్రాల మీద, రథాల మీద వారి వారి గృహాలకు చేరుకున్నారు. ఎవరైతే ఈ యొక్క శుభ శ్రావణ మాసం పూర్ణిమ ముందుగా వచ్చే శుక్రవారం నాడు కానీ 4 వారములు కానీ ఈ వరలక్ష్మి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఎవరైతే ఆచరిస్తారో వారు కూడా ఈ చారుమతి వలె ఇహలోకంలో సకలైశ్వర్యములు భోగభాగ్యములు పొంది అంత్యమున వైకుంఠ ప్రాప్తిని, కైలాస ప్రాప్తి పొందగలుగుతారు, గౌరీలోకానికి దీర్ఘ సుమంగళిగా చేరగలుగుతారు అని చెప్పి ఈ యొక్క వ్రత మహత్యం. అంత గొప్ప వ్రతాన్ని మాతలందరూ భక్తి శ్రద్ధలతో ఆచరించండి. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపమైనటువంటి మన అంబికాదేవి అమ్మవారు ఏలూరు నగరంలోనే అత్యంత వైభవంగా, ఏలూరు నగరమే కాకుండా యావత్తు భారతదేశంలోనే అంబిక అనేటువంటి నామంతో వెలసేటువంటి మహాక్షేత్రం అంబికాదేవి అమ్మవారు. అంబికాదేవి అమ్మవారి సన్నిధిలో అందరూ కూడా ఈ వ్రతాన్ని చేసుకోండి. అందరూ కూడా అమ్మని దర్శించండి. ఈ శ్రావణ శుక్రవారం వరలక్ష్మీ వ్రతం రోజున అమ్మవారికి 108 చీరలతో అలంకారం గావించబోతోంది ఆ తల్లి. కాబట్టి అందరూ కూడా వచ్చి అమ్మని దర్శించండి. వరలక్ష్మి వ్రత వైభవాన్ని అందరూ కూడా చక్కగా చక్కగా చేసుకుని అందులో పాల్గొని సుఖశాంతులు పొందగలరు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయ్యేన మార్గేణ మహీమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. స్వస్తి.